అపర్ణ విషయంలో కావ్యకు అడ్డంగా దొరికిపోయిన రాహుల్ రుద్రాణి ఆనందంలో రాజ్ షాక్లో ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? అపర్ణ విషయంలో కావ్యకి అడ్డంగా రాహుల్ రుద్రాణి దొరికిపోవడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అందరూ కూడా గుడికి వెళ్ళాలని అనుకుంటారు. కానీ అపర్ణ మాత్రం నేను రాలేనత్తయ్య, దయచేసి ఏమనుకోవద్దు, నాకు చాలా నీరసంగా ఉంది అని చెప్పి ఇంకా అపర్ణ రాననగానే కావ్య అయితే అపర్ణ చూసుకో అత్తయ్యని చూసుకోవడానికి ఎవరొకరు ఉండాలి కదండి, ఇంట్లో ఎవరూ లేకపోతే అత్తయ్యకి ఏదైనా ప్రమాదం అయితే ఎవరుంటారు, అందుకనే నేను ఉండిపోతానని చెప్పాను. కానీ సరే కావ్య అని చెప్పి అందరూ అంటారు. అందరూ రేపు ఉదయాన్నే గుడికి రెడీ అవ్వండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాని రాహుల్ మాత్రం ప్లాన్ చేస్తారు, రేపు మనకి మంచి అవకాశం దొరికింది మమ్మీ అని చెప్పాను. కానీ మంచి అవకాశం దొరకడం ఏంటి అని చెప్పాను. కానీ అపర్ణత్తయ్య మీద నువ్వు పగ తీర్చుకోవడానికి సరైన అవకాశం అనగానే ఎలాగా అని చెప్పనేసరికి రేపు ఏమన్నారు, అత్తయ్య గుడికి రానని చెప్పారు, దానికి కావ్య ఉండిపోతానని చెప్పింది. కాబట్టి ఇప్పుడు అత్తయ్యకి ఏం జరిగినా కానీ కావ్య వల్లే జరిగిందని రాజుని ఏదైనా రాజు కావ్యని దూరం పెడతాడు, అపర్ణ అత్తయ్యని మనం చంపేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పనేసరికి జరుగుతుందంటావా అని చెప్పాను. కానీ జరపాలి మమ్మీ, మనం ఎప్పట్లాగే వాళ్ళతో పాటు గుడికి వెళ్ళిపోదాం, నువ్వక్కడ గుడి దగ్గర నేను మేనేజ్ చేస్తాను, నువ్వు ఇంటికి వచ్చి అత్తయ్యని చంపడానికి ఏం ప్లాన్ చేస్తావో ఆ ప్లాన్ చేసేసి వచ్చేసే, అప్పుడు వాళ్ళకి ఎలాంటి అనుమానం రాదు, ఇక్కడ అత్తయ్య చనిపోతుంది, కావ్య మీదే నింద పడుతుంది అని చెప్పనేసరికి సూపర్ ప్లాన్ అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా గుడికి వెళ్ళిపోతారు. అపర్ణ నీరసంగా ఉండడంతో గదిలోంచి కూడా బయటికి రాదు, గదిలోనే బుక్ చదువుకుంటూ కూర్చుని ఉండిపోతుంది. కావ్య మీరు వచ్చేసరికి వంట పని చేయాలి కదా, నేను వంట చేసుకుంటానని ఇంకా వంటగదిలో ఉండగా అత్తయ్యకి జ్యూస్ అయినా ఇవ్వలేదు అని చెప్పి గబగబా వంట ఆపి జ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా గుడికి వెళ్ళిపోతారు. గుడికి వెళ్ళిపోయిన తర్వాత జ్యూస్ చే జ్యూస్ చేస్తూ ఉండగానే ఫోన్ చేస్తుంది అప్పు అయితే. ఏంటప్పు అని చెప్పాను కానీ అక్క నువ్వు వంటలు చేస్తావు కదా, నీ వంటలంటే మా ఆయనకి చాలా ఇష్టమంట, కానీ నాకు వంట చేయడం రావట్లేదక్క అని చెప్పనేసరికి ఈరోజు ఏం వంట చేయాలనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఈవేళ గుత్తి వంకాయ చేద్దామనుకుంటున్నానని చెప్పనేసరికి ఈరోజు మేము కూడా అదే చేస్తున్నాను, సరే నేను ఎలా చేస్తున్నానో వీడియో తీసి నీకు పంపిస్తాను, దాన్ని బట్టి నువ్వు ఫాలో అయ్యి చేసేసేయ్ అని చెప్పి ఇంకా కావ్య చెప్పడంతో సరే అక్క అని చెప్పి ఇంకా అప్పు అయితే వంట చేయడానికి చూస్తుంది. వంట చేయాలని మొత్తం అంతా సిద్ధం చేసుకుంటుంది. ఇంకా కావ్య జ్యూస్ చేస్తూ చేస్తూ జ్యూస్ పక్కన పెట్టి ఇంకా తనకి వంటకి ప్రిపేర్ చేయడి పంపించాలి కదా అని అన్నీ కూడా ప్రిపేర్ చేసినప్పటి నుంచి కూడా మొత్తం అంతా కూడా వీడియో తీస్తుంది. వంకాయలు కడగడం, కట్ చేయడం మొత్తం అంతా కూడా చేత్తో పట్టుకునే బ్యాక్ కెమెరా ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటూ ఇంకా చేస్తూ ఉంటుంది. ఇంకా అలా పెట్టుకుంటూ చేస్తూ ఉండేసరికి అత్తయ్యకి జ్యూస్ ఇవ్వడం మర్చిపోయానని ఇంకా వంట చేస్తూ చేస్తూ ఇంకా కూరనైతే సిమ్మీలో పెట్టి గబగబా జ్యూస్ చేస్తుంది. జ్యూస్ చేసి అత్తయ్య జ్యూస్ అనగానే నేనే బయటకు వస్తాను కావ్య అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అంటుంది. అపర్ణ అలా అనేసరికి డైనింగ్ టేబుల్ దగ్గరే తీసుకొచ్చి జ్యూస్ పెట్టేసి కావ్య వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వేరే పని ఉంటే ఆ పని చూసుకుంటూ ఆ వీడియోని అలానే ప్లేలోనే వదిలేసిందన్న విషయం మర్చిపోతుంది కావ్య. ఇంకా ఆ గోడకలా ఫోన్ పెట్టడంతో ఆ ఫోన్ కాస్త డైరెక్ట్గా వీడియో వీడియో కాస్త గ్లాస్ దగ్గరికి వెళ్తుంది. ఆ వీడియో అంటే ఫోన్లో వీడియో డైరెక్ట్గా గ్లాస్ పడుతుంది. ఫోన్ అలా గోడకి పెట్టేయడంతో అది ఆపేశానని కావ్య అనుకుంటుంది. కానీ కావ్య మర్చిపోయి నార్మల్గానే వదిలేస్తుంది. ఇంకప్పుడే కావ్య వంట చేసుకుంటూ ఉండగా చాలా నెమ్మదిగా వస్తుంది రుద్రాణి అయితే. అంద అపర్ణ ఎక్కడుంది అనుకునేసరికి గదిలో ఉంటుంది. గదిలో ఉంది కదా కావ్య అటు తిరిగి పని చేసుకుంటుంది. చాలా నెమ్మదిగా వెళ్ళి ఆ జ్యూస్ ఏదో అపర్ణ కోసం అనుకుంటా, అందులో ఆ పాయిజన్ కలిపేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇంకా నెమ్మదిగా వెళ్ళి ఆ జ్యూస్లో పాయిజన్ కలుపుతుండగా కావ్యకి ఏదో చప్పుడు అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. వెనకాల ఎవరు కనిపించరు. ఏంటి ఎవరో కనిపించలేదు, గాలి సౌండేమో అని చెప్పి మళ్ళీ అటు తిరిగి గిన్నెలు తోముకుంటూ ఉంటుంది కావ్య. వెంటనే ఆ చప్పుళ్ళ సమయంలో గబగబా జ్యూస్లో పాయిజన్ అయితే కలిపేస్తుంది రుద్రాణి. కలిపేసి గబగబా బయటికి వెళ్ళిపోతుంది. ఇంక ఇదంతా కూడా రుద్రాణి రావడం, పాయిజన్ కలపడం అంతా కూడా వీడియోలో రికార్డ్ అయిపోతుంది. ఇంకా కావ్య, అత్తయ్య మీరు జ్యూస్ తాగలేదు అత్తయ్య, బయటికి వస్తానన్నారనగానే ఇంకా బయటికి రాను ఇలా తెచ్చేసే అని ఇంకా గదిలోంచే పిలిచేసరికి గదిలోకే తీసుకుని వెళ్తుంది. గదిలోకి తీసుకువెళ్ళేసరికి అక్కడ పెట్టు అని చెప్పాను కానీ తాగండి అత్తయ్య అనగానే అక్కడ పెట్టు, చిన్నది ఉంది అది కంప్లీట్ అయిపోయాక తాగుతానని చెప్పనేసరికి సరే అని కావ్య అక్కడ పెడుతుంది. ఇంకా గిన్నెలు మొత్తం తోమేసుకున్న తర్వాత అయ్యో అప్పుకి వీడియో పంపిస్తానన్నానే వీడియో పంపించలేదు అనుకుంటూ గబగబా ఫోన్ తీసేసరికి వీడియో రన్ అవుతూ ఉంటుంది. అయ్యయ్యో ఎంతసేపు వీడియో రన్ అయిపోయిందేంటి, నేను ఆఫ్ చేయలేదా ఏంటి అని చెప్పి గబగబా వీడియో ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఎంతవరకు వచ్చాను అని చెప్పి చూస్తూ ఉండేసరికి అంతవరకు వెళ్ళేసరికి డైరెక్ట్గా గ్లాస్ అయితే కనిపిస్తుంది. గ్లాస్ ఎదురుగుండా డోర్ ఉండడంతో ఆ గ్లాస్ కొంచెం ముందుకు తూ చూసేసరికి డోర్ లైట్గా ఓపెన్ చేసి రుద్రాణి లోపలికి రావడం కనిపిస్తూ ఉంటుంది వీడియోలో. నెమ్మదిగా వస్తుంది. గ్లాస్ దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న పాయిజన్ అయితే ఆ గ్లాసులో కలుపుతూ ఉంటుంది రుద్రాణి. కావ్య వెనక్కి తిరుగుతుంది కానీ అది వీడియోలో కనిపించదు కాబట్టి రుద్రాణి గ్లాసు అవి మాత్రమే క్లియర్గా కనిపిస్తాయి. అంటే గ్లాసులో పాయిజన్ కలిపిందా రుద్రాణి అని అత్తయ్య గారు అని చెప్పి పరుగు పరుగును వెళ్ళేసరికి ఇంకప్పుడే అపర్ణ ఆ పేర కాస్త చదవడం కంప్లీట్ చేసేసి జ్యూస్ తీసుకుని నోటి దగ్గర పెట్టుకుంటుంది. నోటి దగ్గర పెట్టుకునేసరికి అత్తయ్య అనుకుంటూ గబగబా ఆ గ్లాసు పక్కకి నెట్టేయడంతో గ్లాస్ కింద పడిపోయి గాజు గ్లాస్ కాస్త పగిలిపోతుంది. ఏం జరిగింది కావ్య అని చెప్పనేసరికి, మీరు కిందకి దిగండి అత్తయ్య, గాజు పెంకులు గుచ్చుకుంటాయి, ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుందని సెల్లనైతే అపర్ణ చేతిలో పెట్టి కావ్య గబగబా క్లీన్ చేయడానికి డస్ట్ అది మొత్తం అంతా తీసుకొచ్చి మొత్తం అంతా క్లీన్ చేసేస్తుంది. ఆ వీడియో అంతా చూసి అపర్ణకు చాలా కోపం వస్తుంది. ఏంటి కావ్య ఏంటిదంతా అని చెప్పాను కానీ అది అప్పు వంట చేయడం ఎలాగా అని తను కవి కోసమని వంట గురించి అడిగింది అత్తయ్య గారు, అందుకని నేను ఎలాగా గుత్తి వంకాయ కూరే కదా చేస్తున్నాను, తను అదే అందని వీడియో తీస్తున్నాను. నేను ఆటోమేటిక్గా వీడియో ఆఫ్ చేయడం మర్చిపోయి అలా గోడకు పెట్టేసరికి రుద్రాణి గారు చేసిన బేభత్సం కాస్త వీడియోలో రికార్డ్ అయింది అని చెప్పనేసరికి సరే అని ఇంకా అపర్ణ అలా సైలెంట్గా ఉంటుంది. రాణి ఇంటికి వస్తుంది కదా, ఇంటికి వచ్చాకనే చూద్దామని ఎదురుగుండా అపర్ణ కనిపించదు, కావ్య మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా అపర్ణ ఏది అపర్ణ ఏది అని చెప్పనగానే గదిలో ఉంది అని చెప్పనేసరికి అంటే ఆ వదిన చచ్చిపోయిందనమాట అని చెప్పి రుద్రాణి రాహుల్ ఇద్దరూ అనుకుంటూ కావ్య దగ్గర దగ్గరకు వచ్చేసరికి కావ్య రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా ఆ అపర్ణ గది వైపు వెళ్తున్న వాళ్ళంతా కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఏంటి కావ్య నన్ను కొడుతున్నావు అనగానే అత్తయ్య అని పిలిచనేసరికి అప్పుడు అపర్ణ బయటకు వస్తుంది. అపర్ణ బయటికి రావడంతో రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి అత్తయ్య ఇంకా చనిపోలేదని చూస్తున్నారు కదా అని చెప్పనేసరికి అదేంటి వదిన చనిపోయిందా లేదా అని మేమెందుకు చూస్తామో, మాకేం అవసరం అనగానే మీకే అవసరం, ఎందుకంటే ఇక్కడ అత్తయ్య చనిపోతే అత్తయ్య చనిపోవడానికి కారణం నేనేనని నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేసి నా భర్త ఇంకా నన్ను అసహించుకునేటట్టు చేసి తల్లిని కోల్పోయి భార్యను దూరం చేసుకుని ఇంకా కంపెనీ బాధ్యతలు ఇంటి బాధ్యతలు ఏమీ పట్టించుకోకుండా ఉండాలనే కదా మీ తల్లి కొడుకులు ఇద్దరు ప్లాన్ చేశారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు ఆ మేమేం చేసాము అనగానే సరే మీరు ఏం చేశారనేది ఇప్పుడే చూపిస్తాను అక్క, టీవీ ఆన్ చేయనగానే టీవీ ఆన్ చేస్తుంది స్వప్న. టీవీ ఆన్ చేయడంతో ఇంకా తన సెల్లో ఉన్న వీడియోను కాస్త వంట అదంతా కూడా కొంచెం ముందుకు జరిపి ఆ వీడియోను కాస్త టీవీకి కనెక్ట్ చేసేసరికి రుద్రాణి మెల్లిగా రావడం, జ్యూస్లో కలపడం అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఏం కలిపిందో తెలుసా? పాయిజన్ కలిపింది. నేను అత్తయ్య గారిని చూడడం కొంచెం ఆలస్యమైనా కానీ అత్తయ్య గారికి ఎలాంటి గతి పట్టించేవారో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పనేసరికి ఇంకా అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ధాన్యలక్ష్మి రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది. అంటే నువ్వు మనుషులను చంపడానికి కూడా వెనకాడవా రుద్రాని? కావాలని నన్ను రెచ్చగొడుతున్నావని నాకు ఇప్పుడు నువ్వు చేసిన పనితో క్లియర్గా అర్థమైంది. అత్తయ్య గారు, నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎప్పుడూ అడిగింది లేదు, చేసింది లేదు. ఇప్పుడు అడుగుతున్నాను, ఈ రుద్రాణిని రాహుల్ని ఇంట్లోంచి బయటకి గెంటేసేయండి. నిన్ననేమో మన కంపెనీ పరువు తీయాలని ప్రయత్నించాడు, ఈ రోజేమో ఏకంగా అపర్ణక్కనే చంపడానికి జ్యూస్లో పాయిజన్ కలిపేసింది రుద్రాణి. అయితే అస్సలు ఇంట్లో ఒక్క క్షణం కూడా రుద్రాణిని కానీ రాహుల్ని కానీ ఉంచడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, అవును సుభాష్, ఇద్దరిని ఇంట్లోంచి బయటికి గెంటేసాయి. అపర్ణ మీదే ప్రమాదం తలపెట్టిన వీళ్ళని ఇంట్లో ఎందుకు ఉండనివ్వాలి? ఇంట్లోంచి బయటికి గెంటేయడమే వీళ్ళకి మనం వేసే శిక్ష అని చెప్పి ఇంకా అందరూ కూడా మాట్లాడేసరికి, అది కాదు నేను ఏదో పొరపాటున అని అని చెప్పనేసరికి, పొరపాటేంటి పొరపాటు, నువ్వు కావాలనే వచ్చావు కదా, క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది కదా, మేమేమీ కల్పించి చెప్పింది కాదు, మేమేమీ కల్పించింది కాదు, క్లియర్గా వీడియోలో ఉంది కదా. తలుపు తీసుకుని గుంట నక్కలాగా లోపలికొచ్చావు, అటు ఇటు చూసావు, జ్యూస్ గురించి చూసావు, కావ్య వెనక్కి తిరిగిందేమో ఆ సమయంలో, అందుకు దాక్కున్నావు, మళ్ళీ జ్యూస్లో కలిపేసి అక్కడి నుంచి ఏం ఎరగనట్టు వచ్చి గుళ్ళో ఉండిపోయావు. అంతా పక్కా ప్లాన్ చేసుకున్నట్టున్నారు తల్లి కొడుకులిద్దరు. అందుకే అప్పటికి నాకు అనుమానం వచ్చి అపర్ణ ఏది అని అడిగితే గుడిలో ప్రదక్షిణాలు చేస్తుంది అని చెప్పాడు రాహుల్. ఇదేనేమో ప్రదక్షిణాలు చేయడం, పాడు పనులు చేయడానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తుందంట. అసలు నీకు బుద్ధి జ్ఞానం లేదా అపర్ణ రుద్రాని? నువ్వు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇప్పుడే ఈ క్షణమే మా ఇంట్లోంచి బయటకి వెళ్ళిపో అని చెప్పి ఇంకా సుభాషు అందరూ కూడా మాట్లాడేసరికి, అది కాదు నాన్న అని చెప్పనగానే ఇంకా ఎప్పుడూ సీతారామయ్య గారు మామూలుగా మాటలతో చెప్పే సీతారామయ్య గారు రుద్రాని చంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇన్ని రోజులు నువ్వు ఎన్ని చేసినా ఎన్ని అరాచకాలు చేసినా సైలెంట్గా ఉన్నాను, కానీ ఇంటి కోడల్ని చంపడానికి కూడా నువ్వు ప్రయత్నించావంటే నువ్వు ఎలాంటి దుర్మార్గురాలువో బాగా అర్థమవుతుంది. ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా సీతారామయ్య గారు అనేసరికి ఇంకా రుద్రాని ఎంతలా బ్రతిమాలినా కానీ ఎవరు కూడా అంగీకరించరు. రాజ్ కూడా అసలు రుద్రాని మొహం చూడడానికి కూడా అసహించుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రుద్రాణిని ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి గెంటేయాలని మీరు కూడా కోరుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.